హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. ఈరోజు వీడియోలో Healthy protein janthikalu ఎలా చేయాలన్నది చూపిద్దాం అనుకుంటున్నాను. సో దానికి ఫస్ట్ నేను ఏం చేశానంటే పెసలు తీసుకున్నాను, జొన్నలు, నెక్స్ట్ మినపప్పు, ఇవన్నీ తీసుకొని మినపప్పు, శనగపప్పు, నెక్స్ట్ నువ్వులు, ఇంకా చాలా ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకున్నాను. అవి ఏంటి ఏంటి అనేది మీకు ఒక్కొక్కటిగా చెప్తాను. సో ఫస్ట్ అయితే నేను కప్ చూపిస్తున్నాను కదా, ఈ కప్ 2 కప్స్ పెసలు అయితే తీసుకున్నాను. సో 2 కప్ పెసల్ని డ్రై ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రై మీన్స్ రోస్ట్ చేసుకోవాలి. జస్ట్ రోస్ట్ చేసుకోవాలి. ఒక అరోమా వస్తుంది కదా, ఆ అరోమా వచ్చినంత వరకు రోస్ట్ చేసుకోవాలి. సేమ్ అలానే పెసలతో పాటు రిమైనింగ్ జొన్నలు ఉన్నాయి కదా, సో జొన్నలు కూడా అలానే రోస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి పెసలు వేసాను. సో వేసి నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి రోస్ట్ చేసుకోవాలి. లేదంటే అవి మాడిపోతే మళ్ళీ అవి కానీ మాడిపోయాయి అనుకోండి, డీప్ ఫ్రై అయిపోతే టేస్ట్ అనేది చేంజ్ అయిపోద్ది. సో ఓన్లీ మీడియం ఫ్లేమ్లో పెట్టి జాగ్రత్తగా అవి ఫ్రై అయిన తర్వాత ఒక అరోమా వస్తుంది. ఆ అరోమా వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఆ ఫ్రై అయిపోయిన తర్వాత, పెసలు అయిపోయిన తర్వాత వాటిని క్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వాటిని క్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసాను. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత జొన్నలు వేసాను. జొన్నలు కూడా సేమ్ 2 కప్స్ జొన్నలు తీసుకున్నాను. అక్కడ మీకు కప్ చూపించాను కదా స్టార్టింగ్లో, ఆ 2 కప్స్ జొన్నలు వేసి వాటిని కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాను. ఆ జొన్నలు రోస్ట్ చేసిన తర్వాత వాటిని మళ్ళీ క్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. సో నెక్స్ట్ జొన్నలు కూడా అయిపోయింది. నెక్స్ట్ మినపప్పు తీసుకున్నాను. మినప్పప్పు కూడా సేమ్ 2 కప్స్ తీసుకున్నాను. 2 కప్స్ తీసుకొని వాటిని కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాను. సో ఓన్లీ ఈ 3 ఇంగ్రీడియంట్స్ మాత్రమే డ్రై రోస్ట్ చేసుకున్నాను. ఏమిటంటే పెసలు 2 కప్స్, జొన్నలు 2 కప్స్, మినపప్పు 2 కప్స్. ఈ 3 ఇంగ్రీడియంట్స్ మాత్రమే డ్రై రోస్ట్ చేసుకున్నాను. రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ ఏమీ డ్రై రోస్ట్ చేసుకోలేదు. సో జస్ట్ చూడండి ఒకసారి, ఏవైనా ఒక అరోమా, అది డ్రై రోస్ట్ అయిన తర్వాత ఒక అరోమా అనేది వస్తుంది. సో అంతవరకు మాత్రమే మనం డ్రై రోస్ట్ చేసుకొని నెక్స్ట్ అవి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మినపప్పుతో పాటు శనగపప్పు 2 కప్స్ తీసుకున్నాము. నెక్స్ట్ ఎండుమిర్చి, మన కారం సరిపడా మేమైతే 15 ఎండుమిర్చిస్ తీసుకున్నాము. బియ్యము ఇవన్నీ కలిపి శనగపప్పు, మినపప్పు, శనగపప్పు, మినప్పప్పు, పెసలు, జొన్నలు టోటల్ ఈ 4 8 కప్స్ తీసుకున్నాం కాబట్టి బియ్యం కూడా 8 కప్స్ తీసుకున్నాము. సో అవే కప్స్తోనే 8 కప్స్ బియ్యము, 2 కప్స్ పెసలు, 2 కప్స్ జొన్నలు, 2 కప్స్ శనగపప్పు, 2 కప్స్ మినపప్పు ఇవి తీసుకొని ఒక 15 ఎండుమిర్చి అయితే వేసాము. బట్ మాకు కారం అయితే పిల్లలు బాగా తిన్నారు. సో అంటే కారం సరిపోయింది. కారం అంటే పెద్దవాళ్ళకి ఇంకొంచెం కావాలంటే వేసుకోవచ్చు. సో పిల్లలకైతే ఎగ్జాక్ట్గా సరిపోయింది. నేను జంతికలు ఎందుకు చేద్దాం అనుకున్నానంటే పిల్లలకి స్నాక్స్ ఏమి ఉండటం లేదు. అంటే రోజు ఫ్రూట్సే ఎంతకని తింటారు, ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టినవే రోజు డైలీ అవే పెడుతున్నాను అనమాట ఈవినింగ్. సో అందుకని వాళ్ళు కొంచెం చేంజ్ చేయాలి అని చెప్పి ఇలా ప్రోటీన్ జంతికలు అయితే చేశాను. నార్మల్గా అయితే ఈ మిక్చర్ ఇవన్నీ కూడా గృహలక్ష్మి ఫుడ్స్ ఇలాంటి చోట హోమ్ ఫుడ్స్ ఉంటాయి కదా, అలాంటి చోట తీసుకొస్తాము. బట్ ఎంత తీసుకొచ్చినా అవి చాలా ప్రైజెస్ కూడా ఇంక్రీజ్ అయిపోతున్నాయి. బట్ వన్ డేకే ప్యాకెట్ అంతా కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఇలా కాదని చెప్పేసి ఒకసారి మనమే ట్రై చేద్దాం అని చెప్పి ఇంట్లో అయితే నేను ట్రై చేస్తున్నాను. సో క్యాన్లో అన్నీ కూడా క్యాన్లో తీసేసుకున్నాను. సో అన్నీ కూడా చల్లారాలి. కొంతసేపు క్యాప్ పెట్టకుండా అలా ఉంచేయాలన్నమాట. సో ఏంటంటే మినపప్పు, శనగపప్పు, పెసలు, జొన్నలు, బియ్యము, ఎండుమిర్చి వాటిని తీసుకొని వెళ్ళి మిల్లు పట్టిస్తే ఇలా అయితే వచ్చింది. సో ఇంత పిండి అయితే వచ్చింది. ఇప్పుడు ఆ పిండిని మనం మిక్స్ చేయాలి కదా జంతికలకి. నేనైతే ఫ్లాక్స్ సీడ్స్ నా దగ్గర ఉన్నాయి, అవి రీసెంట్గానే డ్రై రోస్ట్ చేసి ఉంచాను. సో ఫ్లాక్స్ సీడ్స్ నెక్స్ట్ మీకు చూపించాను కదా, అదేంటి అక్కడ పాలమీగడ, సాల్ట్, ఫ్లాక్స్ సీడ్స్, నెక్స్ట్ నువ్వులు. ఇవి ఇదిగోండి, ఇవి నువ్వులు, అది పాలమీగడ, అదేముంచి సాల్ట్, ఇవన్నీ మిక్స్ చేస్తున్నారు. మిక్స్ చేసి జస్ట్ ఈ ఒక కన్సిస్టెన్సీ వస్తుంది జంతికలు వేయడానికి. ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం మిక్స్ చేసుకోవాలి. చాలామంది హాట్ ఆయిల్ వాడతారు, లేదంటే కొంతమంది వాటర్ కూడా హాట్ వాటర్ సంథింగ్తో మిక్స్ చేస్తారు. బట్ మా అత్తయ్య ఏం చేశారంటే వాటిని పాలమీగడతో మిక్స్ చేస్తారు, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేయదు. సో అందుకనేసి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట.
చిన్న వీడియోకి తర్వాత నీకు పెడతాను.
అలా జంతికలు అయితే పిండి కలిపేసి ఇస్తే నేను ఫస్ట్ మా అత్తయ్య వేశారు, తర్వాత నేను వేసాను. సో ఇలా జంతికలు అయితే వేసుకున్నాము. ఈ జంతికల మిషన్ కూడా రీసెంట్గా కేవలం ఈ జంతికలు చేయడానికి మాత్రమే కొన్నాను. బట్ నాకైతే ఏదైనా కొంచెం అంటే నా దగ్గర లేదు, సో మనకి ఎప్పటికైనా అవసరం వస్తుందని చెప్పి కొనుక్కున్నాను. ఇంకేదైనా కొనుక్కోవాలనుకున్నప్పుడు ఫస్ట్ దాన్ని Brass లో చెక్ చేద్దామనేసి సో బ్రాస్ జంతికలు గొట్టం అయితే తీసుకున్నాను. ఫైనల్గా మేమైతే ఇలాగా ఈ సైజు దాంట్లో 6 ప్లేట్స్ వచ్చినాయి అన్నమాట. సో మేము 2 ప్లేట్స్ అయితే ట్రై చేసాము. 2 ప్లేట్స్, ఒకటి చిన్న సైజు, ఒకటి పెద్ద సైజు. ఒకటి ఆ చిన్న క్యాన్లో ఉన్నాయి కదా, అవి ఫ్లాక్స్ సీడ్స్తో మిక్స్ చేసినవి, ఇవేమొంచి నువ్వులతో మిక్స్ చేసినవి. ఫ్లాక్స్ సీడ్స్తో ఏంటంటే కొంచెం ఫ్లాక్స్ సీడ్స్ ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది అనమాట. సో బట్ అయినా పర్లేదు, సేల్ అయిపోయినాయి, మొత్తం తినేసాము. నెక్స్ట్ అయితే ఇంకా సో కొంచెం కష్టపడితే మన ఇంట్లోనే మంచి మంచిగా వండుకొని పిల్లలకి పెట్టచ్చు. ఎందుకంటే బయట సైడ్ ఫుడ్ అవాయిడ్ చేయడం కోసం అనేసి వాళ్ళకి ఇవన్నీ ట్రై చేయడము. సో అది నెక్స్ట్ అయితే ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Okay, bye bye.